జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కేటీఆర్ గారు ఒక్కో చోట ఒక్కో విధంగా కూడా తన ప్రచారం కొనసాగింది. మొన్న రౌడీ షీటర్ అని చెప్పేసి కూడా ఒకటి పెట్టారు. నెక్స్ట్ బాకీ కార్డ్ అని చెప్పేసి కూడా ఒక విధంగా చూస్తున్నారు. నెక్స్ట్ ఇంకోటి కాంగ్రెసే కనుక గెలిస్తే ప్రజాక్షేత్రంలో ఎలా ఉంటదని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఈ రోడ్ షో చేస్తున్నారు, ఇందులో ఏమేం చర్చించబోతున్నారు? నెక్స్ట్ ఇంకోటి అటు కాంగ్రెస్ జెండా జూబ్లీహిల్స్ లో ఎగరబోతుంది అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
కేటీఆర్ గారు వాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. రౌడీ షీటర్ రౌడీ షీటర్ అనుకుంటే పంతులో పండితులు అని చెప్పలేం కదా. 100% ఆయన రౌడీ షీటరే కాబట్టి రౌడీ షీటర్ అనే విషయం క్లియర్ గా కేటీఆర్ గారు చెప్పిండు. నిన్నటి సభతో కాంగ్రెస్ ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తల గుండెల్లో, కాంగ్రెస్ లీడర్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉన్నాయి. అసలు నిన్న కేటీఆర్ గారికి ప్రజల ప్రభంజనం చూస్తా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు. ఈ సభల్ని ఎట్లా ఆపాలి, వీళ్ళ పర్మిషన్లు ఎట్లా క్యాన్సిల్ చేయాలి, పోలీసులతో ఎట్లా ఇబ్బంది పెట్టించాలి అని చెప్పేసి తీవ్రంగా కృషి చేస్తా ఉన్నారు. కానీ పబ్లిక్ ఎవరు ఆగడానికి సిద్ధంగా లేరు. పెద్ద ఎత్తున ఈ రోజు నిన్న షేక్పేటలో కంటే కూడా ఈ రోజు పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడ వచ్చి కేటీఆర్ కు సంఘీభావం తెలిపి జూబ్లీ హిల్స్ గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది చూడన్నా అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రజలు రాబోతా ఉన్నారు.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ కనుక గెలిస్తే అన్ని విధాలుగా కూడా ఇటు సన్న బియ్యం గానీ కరెంట్ గానీ అన్ని పోతాయని చెప్పేసి కూడా చెప్పకనే చెప్పారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని
ఎస్ రేవంత్ రెడ్డి నిన్ననే ఆయన ఓటమిని ఒప్పుకోగానే ఒప్పుకో ఉన్నాడు. ఎందుకంటే నేను ఓడిపోతున్నా కాబట్టి అవి కూడా ఇయ్యరా బాబు ఇక్కడ అని చెప్పేసి భయంతో నేను చెప్పేసిండు. ప్రజలకు కూడా క్లియర్ అర్థమైంది, రేవంత్ రెడ్డి ఓడిపోతా ఉన్నాడు కాబట్టి ఇలాంటి భయ ప్రాంతాలను గురి చేసే ప్రకటనలు చేస్తా ఉన్నాడు. ఆయన ఎన్ని ప్రకటనలు చేసినా ప్రజలు భయపడే సీన్లు లేరు, వాళ్ళు ఎవరు భయపడరు. వాళ్ళకి ఆల్రెడీ జూబ్లీ ఏం జరుగుతుందో తెలుసు. కరెంటు బిల్లులు వస్తా ఉన్నాయి, వాటర్ బిల్లులు వస్తా ఉన్నాయి, వాళ్ళు చెప్పిన కార్యక్రమాలు ఒకటి కూడా జరుగుతలేదు, పెన్షన్లు వస్తలేవు, 4000 పెన్షన్ ఇస్తానని ఇస్తలేరు. మంత్రులు తిరగలేని పరిస్థితిలో ఉన్నారు. మంత్రులు తిరిగితే పెద్దమ్మలు, అమ్మమ్మలు, మంచాల ఉన్న ముసలమ్మ కూడా అడుగుతా ఉన్నది, 4000 రూపాయలు ఎప్పుడు ఇస్తావు బిడ్డ అని చెప్పి. 2.5 సంవత్సరాలు అవుతుంది నువ్వు వచ్చి, ఇంకా ఇస్తలేవు, ఎప్పుడు ఇస్తావు అంటే మంత్రులు తిరగలేక పక్కకి తప్పుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ బంపర్ మెజార్టీతో గెలబోతా ఉంది.
రైట్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అటు సీతక్క గారు కానీ, నెక్స్ట్ మంత్రి పొన్నం ప్రభాకర్ గానీ, ఇటు కొంతమంది మంత్రులు కూడా వివేక్ వెంకటస్వామి గారు కానీ ఇలా తిరుగుతున్నారు, ఈ ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నారు. మేము ఇస్తున్నాము, ఇదిగోండి బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేది పచ్చి అబద్ధాలు, మాకు నమ్మి ఓటేయండి అని చెప్పేసి కూడా మంత్రులు అడుగుతున్నారు.
మేం ఈ సభాముఖంగా తెలియజేసేది ఒకటే, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు నిజాలు చెప్తా ఉన్నారు. ఆ రోజు నిజాలే చెప్పిండు ఎలక్షన్ టైంలో, ఈ రోజు కూడా నిజాలే చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్పిండు కాబట్టి అందుకే అడుగుతా ఉన్నారు పబ్లిక్, 4000 రూపాయలు పెన్షన్ ఎక్కడ నాయనా, నా కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎక్కడ నాయనా అని అడుగుతా ఉన్నారు. కేటీఆర్ గారు నిజాలు చెప్తా ఉన్నారు. నీ అబద్ధాలు నిన్న వచ్చి నువ్వు అబద్ధాలు చెప్పిపోయినావు, ఈ సన్న బియ్యం బంద్ చేస్తావు, నువ్వెవరు బంద్ చేయడానికి, ఎవరు బంద్ చేయరు. నీ ఓటమిని నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి ఆ ఓటమి క్లియర్ గా అయిపోయింది నిన్ననే. ఈ రోజు నీకు నిద్ర పట్టక ఈ ప్రోగ్రామ్స్ అన్ని మీ అధిష్టానం చెప్తుంది కాబట్టి నీ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తా ఉన్నావు. మీ ఓటమిని మీరు నిన్ననే యాక్సెప్ట్ చేసేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు.
రైట్. ఇంకోటి ఏంటంటే బాకీ కార్డు అని చెప్పేసి కూడా ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నారు.
అవును అవును,
అవి బాకీ కార్డు కాదు, అవన్నీ జస్ట్ ఏంటంటే ఎలక్షన్స్ కోసం మాత్రమే వాళ్ళు పడుతున్న పన్నాగాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ అంటున్నారు.
బాకీ కార్డు కాదని మీరు పబ్లిక్ నడితే తెలుస్తుంది. నేను బీఆర్ఎస్ సింపతి కాబట్టి నేను చెప్తా కావచ్చు. 4,000 రూపాయలు వచ్చిందా నిరుద్యోగులకి? రైతు రుణమాఫీ 2 లక్షలు జరిగిందా? 2,500 మహాలక్ష్మి పథకం అమలు అయ్యిందా? 4,000 రూపాయల పెన్షన్ వచ్చిందా? రాలేదు కదా. సో బాకీ కార్డు ఎంత బాకీ పడ్డావు నువ్వు? ఇక్కడ 20,000 10,000 ఓటు కొంటా అంటే ఎవరు ఓటు అమ్ముకోవడానికి సిద్ధంగా లేరు. naveen yadav అనే రౌడీ షీటర్ 20,000 పెట్టి కొంటా 40,000 కొంటా అంటే అమ్ముకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. పబ్లిక్ క్లియర్ గా జూబ్లీ హిల్స్ ప్రజలు క్లియర్ గా ఉన్నారు. naveen yadav ఎట్లా బుద్ధి చెప్పాలనో అట్లా బుద్ధి చెప్తామని చెప్పేసి క్లియర్ గా ఉన్నారు.
రౌడీ షీటర్ రౌడీ షీటర్ అంటున్నారు. రౌడీ షీటర్ ఏ రోజన్నా నిరూపించారా? నా మీద ఏమైనా కేసులు ఉన్నాయా అని చెప్పేసి కూడా ఓపెన్ ఛాలెంజ్ చేయడం జరిగింది naveen yadav గారు.
చెంచల్ కూడా జైలుకి వెళ్ళి naveen yadav అనే వ్యక్తి ఎన్నిసార్లు జైలుకి వచ్చాడు అని మీరు అడగండి. ఖచ్చితంగా జైలర్ వచ్చేసి వాళ్ళ రికార్డు తీసి naveen yadav మా దగ్గరికి ఇన్నిసార్లు వచ్చాడు, శ్రీశైలం యాదవ్ మా దగ్గరికి ఇన్నిసార్లు జైలుకి వచ్చాడు అని చెప్పేసి క్లియర్ గా ఉంటది. ఈ రోజులలో ఎవ్రీథింగ్ రికార్డెడ్. పోలీస్ స్టేషన్ లో బోరబండ పోలీస్ స్టేషన్ కొండి, ఎస్ఆర్ పోలీస్ స్టేషన్ కొండి, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కొండి, ఎక్కడ ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయో అందరికీ తెలిసిన విషయం అది. సో రౌడీ షీటర్ రౌడీ షీటర్ అనుకుంటే ఏమనాలి?
రైట్, జూబ్లీహిల్స్ లో పక్కా బీఆర్ఎస్ జెండా
ఎగరబోతుంది. 100% బీఆర్ఎస్ గెలుస్తుంది. ఈ జూబ్లీ హిల్స్ గడ్డ మీద బీఆర్ఎస్ జెండా తొందరగా ఎగరేస్తాం.
Thank.